Welcome to A9TV. మత్స్యకారుల సంక్షేమంతో పాటు వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపడటం, ఆర్థికంగా అభివృద్ధి చెందేలా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకాశం జిల్లా ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ప్రకాశం భవనంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. దీనిలో ఎంపీ, కలెక్టర్తో పాటు mayor Sujatha, tourism corporation chairman Balaji కూడా పాల్గొన్నారు.
ఈ రోజు హాజరైనటువంటి మత్స్య కార్మికులకి మరియు మత్స్య ఎక్కువగా విపరీతంగా చేపలు పట్టడం, చేప పరిశ్రమ తగ్గిపోతూ ఉంది. సో దానికోసం మనం ఏ విధంగా ఎటువంటి ఆర్థికంగా మనం ఏం చేయాలి, సోదరులందరికీ కూడా సాధారణంగా మత్స్యశాఖ నుంచి ఆహ్వానం పలుకుతున్నాం. ఈ ప్రపంచ మత్స్య దినోత్సవం యొక్క ముఖ్యమైన ఉద్దేశ దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జేడీ అగ్రికల్చర్. సో చాలా వరకు మత్స్య సంపద తగ్గిపోతూ ఉంది, మత్స్యకారులకు చేపలు దొరకడం లేదు. సో జల సంపద ఏర్పాటు చేసి దీంట్లో అందరూ కలిసి ఒక తీర్మానించుకోవడం అనే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. దీనికోసమే మనం ప్రతి సంవత్సరం ప్రపంచ మత్స్యకార దినోత్సవం వేట చేస్తూ ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అదేవిధంగా చేపల వేట చేసేటప్పుడు చిన్న మెష్ ఏదైనా ఉంటే అటువంటి చిన్న చేప పిల్లలు పట్టకూడదు అని మనం చేస్తున్నారు. ఏప్రిల్ 14 నుంచి జూన్ 14వ తేదీ వరకు అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం దాన్ని మే నెలలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈసారి 1 + 2 అంటే ముగ్గురికి ఇస్తారు. అదేవిధంగా మోటార్ బోటుకి అయితే 6 మందికి ఒక్కొక్కరికి 20,000 రూపాయలు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అది ఇంకా తొందరలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మత్స్యకారులకు ఇంకా జరుగుతుంది. దాదాపు 600 కార్డ్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ 600 కార్డులు పెట్రోల్ బంక్ ఉంది. అదేవిధంగా సింగరాయకొండలో కూడా ఒక ఆక్వా డీజిల్ బంక్ ఉంది. ఈ రెండింటిలో కూడా మనం ఇస్తాం. ఇవే కాకుండా కొన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియా. అదే కాకుండా అక్వాకల్చర్ ఏదైతే మన దగ్గర అక్వాకల్చర్ ఉందో, brackish water aquaculture, aquaculture aqua zone లో 10 ఎకరాల ఆపరేషన్ అన్ని కూడా ఒక కంట్రోల్ తీసుకొచ్చారు. దీంట్లో మనం ఎప్పుడు కూడా ఆ యొక్క షాప్స్ హ్యాచరీస్ ఉన్నాయి, 31 హ్యాచరీస్. ఈ హ్యాచరీస్ నుంచి నాణ్యమైన సీడ్ రైతులకు వెళ్తుందా లేదా అని చెక్ చేయ ఈ కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 2500 కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇప్పుడు దాకా ఇయ్యాం. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లాగానే మన మత్స్యకారుల దాంట్లో కూడా ఎంఎంజీ గ్రూప్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మేము రివాల్వింగ్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మత్స్యకారులకు సొసైటీగా ఫామ్ చేస్తాం. ఎక్కడైనా సరే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే ఆ సొసైటీ ఫామ్ చేస్తే ఆ మత్స్యకార అందులో 40 దాకా ఇన్లాండ్ సొసైటీస్ అంటే చెరువులు వాళ్ళకే ఇస్తారు. జీవో ప్రకారం సొసైటీ ఉంటే ఆ జిల్లాలో స్థూలంగా మత్స్యకారుల యొక్క అభ్యున్నతి వాళ్ళ యొక్క. సో మనకు జనరల్ గా ప్రొడక్షన్.
మేడం, మేడం, జేడీ గారు దగ్గరికి రండి.
కొన్నపూడి వెంకటేశ్వర్లు, చేపల నాగరాజు గారండి, శివయ్య, నాగేంద్రం, కోటేశ్వరమ్మ, కావూరి కోటేశ్వర, యాదయ్య, వెంకటరమణ.
అందరికీ కూడా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మనకు విజయవాడ ఫ్లడ్స్ టైంలో మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి 35 బోట్స్, 75 మెంబర్స్ ఒక నైట్ 10 ఓ క్లాక్ చెప్పాము. Within morning 4 o'clock లోపల 35 బోట్స్, 75 మెంబర్స్ వెంటనే వెళ్ళిపోయారు. అప్పుడు అంత నాకు మీరు సహకరించారు. దానికోసం మీ అందరికీ కూడా, ఇంకా మీ ద్వారా మీ గ్రామంలో ఉన్న అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా జిల్లా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెప్పిన వెంటనే 1 అవర్ లోనే అంత రెడీగా అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా అక్కడ విజయవాడలో ఒక 1 వీక్ కంటిన్యూస్ గా అక్కడ ఉండి చాలా పని చేశారు. దానికోసం కృతజ్ఞతలు. తర్వాత ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వారందరూ కూడా మత్స్యకారులకు ఉన్న సమస్యల గురించి చెప్పారు. అన్ని కూడా నోట్ చేసుకున్నాము. సో దాంట్లో ముఖ్యంగా సోనా బోట్స్ ప్రాబ్లం గురించి చెప్పారు. దానికి ఇక్కడ ఆల్రెడీ సెక్రటరీ గారితో, బాబు సార్తో మాట్లాడి ఉన్నాము. సెక్రటరీ సార్ కూడా ఈ ప్రాబ్లం ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ వారు కూడా వారి దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే తమిళనాడు అక్కడ ఉన్న సెక్రటరీ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ లెవెల్లో కూడా మీటింగ్ జరిపి ఈ ప్రాబ్లం కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా బ్యాన్ పీరియడ్ లో 10,000 రూపీస్ ఇస్తుంది, ఇప్పుడు పెంచి 20,000, దానికి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే దాని రిలేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాము. అదేవిధంగా సైక్లోన్ పీరియడ్ లో కొన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. దానికి కూడా ఏం చేయాలో, ఎటువంటి ఒక పాలసీ డెసిషన్స్ అది మనం గవర్నమెంట్ పర్సంటేజ్ ఇస్తున్నారు, దాన్ని పెంచి ఇవ్వడానికి మీరు చెప్పడం జరిగింది. సో దానికి ఇంకా మీరు ఇక్కడ చెప్పిన ఇష్యూస్ అన్ని కూడా ట్రాన్స్పెండర్స్ అడిగారు, స్మాల్ బోట్స్ కూడా.
ఇవి అన్ని కూడా నేను ఈ రోజే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతాయి త్వరలోనే. అప్పుడు కూడా ఈ ఇష్యూస్ అన్ని కూడా రైజ్ చేసి మనకు మన ప్రకాశం జిల్లాలో ఉన్న ఫిషర్మెన్స్, అక్వా ఫార్మర్స్ అందరికీ కూడా వారికి మంచి జరిగేలా తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు స్వర్ణ ఆంధ్ర 2047 action plan, vision plan తయారు చేయడం జరిగింది. ఆ తయారు చేసినప్పుడు కూడా మీ అందరితో కూడా మీటింగ్ ఎక్కువ మంది కూడా వచ్చారు, మీ యొక్క ఇన్పుట్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒక 50 కిలోమీటర్స్ తీర ప్రాంతం, ఇక్కడ ఒక 13 విలేజెస్ ఉన్నాయి, దాదాపు 50,000 ఫిషర్మెన్ ఉన్నారు. ఇక్కడ వారందరూ కూడా మనకు వారు ఒక మంచి భవిష్యత్ రావాలంటే వారికి ఆర్థికంగా మెరుగుపడాలి. దానికి ఒక ప్లాన్ తయారు చేసి ఉన్నాము స్వర్ణ ఆంధ్రాలో భాగంగా. సో దానికి మనకు దాంట్లో భాగంగా ఇక్కడ డొమెస్టిక్ కన్జంప్షన్ ఇంక్రీజ్ చేయడానికి, అదే విధంగా ఎక్స్పోర్ట్స్ ని కూడా పెంచడానికి కార్యాచరణ చేయడం జరిగింది. దాంట్లో కూడా మీరు అందరూ కూడా ఎంతూసియాస్టిక్లీ మీ ఇన్పుట్స్ ని, సజెషన్స్ ని కూడా ఇచ్చారు. వారు అన్నింటినీ కూడా కంపైల్ చేసి ప్లాన్ లో పెట్టడం జరిగింది.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మీ అందరి ముందుకు వచ్చి ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలిపే దాని కొరకు మేమందరం వచ్చున్నాము. మొదటిగా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరు కూడా. అందరూ కూడా చాలా చాలా అంటే మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని ఇటువైపు ఉన్న వారందరూ కూడా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు మత్స్యకారులు అనేది కూడా అర్థం చేసుకుంటూ వస్తున్నాం. మత్స్యకారులనే అంటే ఈ భద్రత కూడా కోస్టల్ ఏరియా తీర ప్రాంతాల్లో ప్రజల్ని అందరినీ కూడా కాపాడగలిగిన వ్యక్తులందరూ కూడా మత్స్యకారులే. కోస్టల్ గార్డ్ అనేది మామూలుగా పోతే ఆ నేవీలో పోతుంటది, కానీ విషయాలు తెలుసుకొని చెప్పవలసిన వాళ్ళు ఏంటంటే మత్స్య వారిలో ఆ తీర ప్రాంతంలో ఉన్న వారికి ఎక్కువగా కూడా ఏమి ఎక్కడి నుంచి బయట నుంచి బయట ప్రాంతాల నుంచి బయట దేశాల నుంచి ఎవరన్నా రాగలుగుతారా పోగలుగుతారా ఈ బోట్లు అనేది అన్ని కూడా అవగాహన చేసుకుంటున్నారు. ఈరోజు మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి సుఖమైన జీవితం అనేది కూడా చాలా సంవత్సరాలు కూడా జరిగింది. అయినా ఇప్పుడు రాబోయే రోజుల్లో వచ్చిన రోజుల్లో కూడా అన్ని విధాల ఇబ్బందులు కూడా రావటం అనేది, సబ్సిడీలు కూడా కొన్ని లేకుండా పోవటం, అదే మత్స్యకార వృద్ధి అనేది కూడా ఇంకా ఆ ఫండ్స్ రిలీజ్ కావటం అనేది ఆలస్యం కావటం, సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది సైక్లోన్ టైం పీరియడ్ అప్పుడు కూడా ఒక రిలీఫ్ అనేది కూడా రాకుండా పోవటం, అన్నిటికీ కూడా మార్గాలు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ ముందే వారి వారి మత్స్యకారుల గురించి ఎన్నో విధంగా కూడా చెప్పడం, మేనిఫెస్టోలో కూడా పెట్టడం చూసాం.
గురించి మన మిత్రులు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇవన్నీ నిజాలే. ఎందుకంటే బోటు కొనడానికి అంటే సముద్రం చాలా విశాలమైంది. అందులో కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 360 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఇంత ఇంత పెద్ద సముద్ర తీరం ఉన్న మన రాష్ట్రానికి మరి చేపలు పట్టడానికి కూడా చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. కానీ చేపలే చాలా రోజు రోజుకి తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను బోటు కొని 10 సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ లో అయితే ఒక ట్రిప్కి 10 లక్షలు వచ్చేది. అవును సార్, ఫస్ట్ టైం మేము బోట్ ఇప్పేటప్పుడు ఫస్ట్ వేటకే నాకు 10 లక్షలు వచ్చినాయి. తర్వాత 8 లక్షలు. అలాగా ఆ 1 ఇయర్ కూడా నేను ఫస్ట్ బోట్ కొన్న సంవత్సరం అయితే నా దాదాపుగా 10 లక్షల పైన ఆదాయం వచ్చింది. అంటే దాదాపుగా ఒక 34 లక్షలు, అంటే మన ఖర్చులు పోను 34 లక్షలు మిగిలింది ఆ సంవత్సరం. తర్వాత సంవత్సరం ఇంకా అలా అలా రోజు రోజుకి మరి ఇంకా తగ్గడం జరిగింది.